తండ్రి, సాధ్యమైతే ఈ కప్పు లేకపోతే ఈ పాత్ర నా దగ్గర నుండి తీస్తుంది. యేసుక్రీస్తు వారు అన్నాడు, నా ఆత్మ సిద్ధంగా ఉంది, శరీరం బలహీనంగా ఉంది. అప్పుడు ఒక దూత వచ్చింది. యేసుక్రీస్తు వారిని, మానవుడు ఉన్న యేసుక్రీస్తు వారిని, దేవుడై ఉన్న కప్పులు ఉంటాయండి. ఆ నాలుగు కప్పులు వాళ్ళు పస్కాను ఆచరించేటప్పుడు నిష్ఠగా తీసుకుంటారు. నాలుగు కప్పులు చాలా జాగ్రత్తగా పస్కాను భుజించేటప్పుడు తీసుకుంటారు. యేసుక్రీస్తు వారు నాలుగో కప్పు తీసుకోకుండా ఆయన అంటాడు, మనం వెళ్దాం గెత్సెమనే తోటకి శిష్యులతో అంటాడు. ఆయన ఆ రాత్రి పస్కాను భుజించేటప్పుడు అప్పుడు అంటాడు, శిష్యులందరూ అంటారు, ఇదేంటి ప్రభువా, పస్కాలో నాలుగు కప్పులు ఉన్నాయి, మనం మూడు తీసుకున్నాం, నాలుగో కప్పు తీసుకోలేదు, ఇది చాలా
పుట్టించాం. మనిషిని ఒక గీచి బొమ్మలాగా ఆడించడానికి పుట్టించాం. మనిషికి, ఈ హ్యూమన్కి లేకపోతే మానవుడికి స్వేచ్ఛగా ఫ్రీడాన్ని ఇచ్చి, స్వేచ్ఛనిచ్చి ఆయన సృష్టించాడు. అయితే మానవుడు ఆ స్వేచ్ఛను పోగొట్టుకున్నాడు. రాజకాండంలో చూసినప్పుడు అవ్వలో ఆదాముకు లోబడల, షేతు లేకపోతే కయీను ఏబోలుకు వైరం వచ్చింది అక్కడ. షేతు కుటుంబానికి లేకపోతే షేతు వంశావళికి లేకపోతే కయీను వంశాలకు ఎడబాటు వచ్చేసింది, సపరేషన్, సపరేట్ వచ్చేసింది అక్కడ. వాళ్ళకి ఇద్దరు విడిపోయారు. ఇక్కడ ఆదాముకి ఏం జరుగుతుందో తెలియలా. ఎందుకంటే దేవుడు గీసి.